నమస్తే అన్న, అందరికీ నమస్కారం. న్యూ ఇయర్ వేడుకలను దుబాయ్లో జరుపుకునేందుకు విదేశాల నుంచి పెద్ద సంఖ్యలో పర్యాటకులు దుబాయ్కి చేరుకోనున్నారు. అలాగే దుబాయ్లో అపార్ట్మెంట్ నుంచి బుర్జ్ ఖలీఫా వద్ద న్యూ ఇయర్ వేడుకలను చూసేందుకు ఒక రాత్రికి భారీగా అపార్ట్మెంటు అద్దెలు చెల్లించాల్సి ఉంది. ఇవి కొన్ని ప్రాంతాలలో 12,000 దిరామ్స్ నుంచి 17,000 దిరామ్స్కు చేరుకుంటాయని చెప్పి రియల్ ఎస్టేట్ ఏజెంట్లు చెబుతూ ఉన్నారు. Booking.com website లో ప్రత్యేకమైన పెంట్ హౌసులు ఒక రాత్రికి 70 నుంచి 80 వేల దిరామ్స్ చూపిస్తూ ఉన్నాయి. మన ఇండియన్ రూపీస్ లో చూసుకుంటే ఒక రాత్రికి 18 లక్షల రూపాయలు. అలాగే డిసెంబర్ 30 మరియు జనవరి 1 మధ్య ప్రీమియం అపార్ట్మెంట్ల అద్దెలు చూసుకుంటే 30,000 నుంచి 50,000 దిరామ్స్ ఉన్నాయి. అంటే 11 లక్షల రూపాయలు. ఇప్పటికే డౌన్ టౌన్ చుట్టూ ఉన్న అపార్ట్మెంట్లు పూర్తిగా బుకింగ్ అయిపోయాయని చెప్పి ఏజెంట్లు చెబుతూ ఉన్నారు. ఇప్పటికే మనం చూసుకుంటే ఒక రాత్రి ఎంజాయ్ చేసేందుకు కోటీశ్వరులు, మిలీనియర్స్ మనం చూసుకుంటే లక్షల రూపాయలు ఖర్చు పెడుతూ ఉన్నట్లు స్థానిక మీడియా తెలుపుతూ ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.